పబ్లిక్ లేకపోయినప్పుడు బాణసంచ వినియోగం ఎక్కువ అయిపోతూ ఉంది ఈ రోజుల్లో. దీనివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణ నష్టం జరుగుతూ ఉంది, పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతూ ఉంది. చుట్టుపక్కల రోడ్లలో పోయే ప్రజలు కూడా చాలా అసౌకర్యంగా ఉంది. ముఖ్యంగా మహిళలకు అందరికీ కూడా, నగర ప్రజలకు కానీ మా పార్టీ కార్యకర్తలకు కానీ మా వాళ్ళకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ ఏ రాజకీయ ప్రోగ్రాంకు పోయినా, ఎక్కడ బజార్లోకి ఏ కార్యక్రమంకి పోయినా కూడా దయచేసి బాణసంచా వినియోగాన్ని ఆపేసేయండి, పూర్తిగా నిషేధం.
నిషేధం
దీన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక దీపావళి తప్ప మిగతా సమయాల్లో బాణసంచా వినియోగాన్ని తప్పకుండా అందరూ కూడా నిషేధాన్ని పాటించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
కూడా సారు నిన్న సాయంత్రమే చెప్పినారు, ఏ ప్రోగ్రాంకు పోయినా, ఏ ఓపెనింగ్స్ పోయినా, ఎక్కడికి పోయినా కానీ పార్టీ క్యాడరు పటాకులు పెడితే నువ్వు ఆ ప్రోగ్రామ్ ఇమీడియట్గా క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పారు నిన్ననే నాకు. స్ట్రిక్ట్గా దీన్ని ఫాలో అవ్వాలా ఒక దా అని చెప్పారు. డెఫినెట్గా ఫాలో అవుతాము మేము. రేపు పెట్టే మెసేజెస్లో కూడా కంపల్సరీ బాణాసంచా నిషేధము అని చెప్పేసి ఒక ఒకటి పాయింట్ యాడ్ చేసి ప్రతి ఒక్కటి మేము పోస్ట్ చేస్తాము. దాంతోపాటు దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి పార్టీ క్యాడర్ని నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. మనం వచ్చామని ప్రజలకు తెలియాలని అనుకుంటే వాళ్ళు ఒకటే అనేది, మనం వచ్చామని తెలియాలి అని అంటే, మనం వచ్చామని తెలియాలి అని అంటే ఈ యొక్క డప్పులు వాయించే వాళ్ళకు, డ్రమ్స్ వాయించే వాళ్ళకు నాయి బ్రాహ్మణులను బుక్ చేసుకోండి. వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు బిర్యానీ తింటారు ఆ రోజు, వాళ్ళకు ఒక ఉపాధి వచ్చినట్టు ఉంటుంది. ఈ పటాకాలు ఏంటి, ఈ పొల్యూషన్ ఏంటి, పక్కనుండే బైకుల మీద పెడితే వాళ్ళకు నష్టము, ఎవరు తీరుస్తారు వాళ్ళ నష్టాన్ని, ఇదంతా వద్దు అని ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటానని పార్టీ క్యాడర్ అసలు మనకు మాట వింటలేదు. వాళ్ళ ఉత్సాహము, వాళ్ళ ఎగ్జైట్మెంట్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. వీలైన కాడికి ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఫాలో అవుతూ ఉన్నారు. బట్ ఇప్పటి నుంచి ఈ నిమిషం నుంచి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతారు, ఫాలో అవ్వాల్సిందే. ఒకవేళ ఫాలో కాకపోతే మేము ఆ ప్రోగ్రామ్కి రాము అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీన్ని మాకే కాదు మిగతా పార్టీలకు కూడా ఇది ఫాలో చేసే విధంగా, ప్రజలందరూ ఫాలో చేసే విధంగా జిల్లా పోలీసు అధిక ఉన్నతాధికారిని కూడా మేము అడుగుతాము.
ప్రజలందరూ.
వాళ్ళ వైపు నుంచి కూడా ఈ విధమైన ఆదేశాలు వచ్చే విధంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను.